135వ కీర్తన ఈ మొదటి 13 వచనాలలో నుండి ఈరోజు మరి ఆరాధన కొరకైనటువంటి ఈ వాక్య భాగాన్ని మనం చదువుకున్నాం. ప్రభువును ఎందుకు స్తుతించాలి అన్నటువంటి విషయాలను ఈ కీర్తన భాగంలో నుంచి చదవబడినటువంటి 13 వచనాల్లో నుంచి ఒక 5 విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. దేవుణ్ణి మరి ఎందుకు స్తుతించాలి అని కనుక మనం చూసినట్లయితే చాలా కారణాలు ఉన్నాయి. అందులో నుండి ఒక 5 విషయాలను మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతించి ఆరాధించుదాం. సో మొదటిగా మనం చూసినట్లయితే ఆయన దయాళుడు గనుక ఆయనను స్తుతించాలి అని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. 3వ వచనంలో కనుక మనం చూస్తే యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి అని రాయబడ్డది. ఆయన దయాళుడు, దయగలిగినటువంటి వాడు కాబట్టి ఆయనను స్తుతించాలి అని రాయబడ్డది. మరి ఆయన దయాళుడై మనకు ఎన్నో మేలులు చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. 119వ కీర్తన 68వ వచనంలో నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. ఆయన మేలు చేసేవాడు. ఎక్కడి నుండి మేలు చేస్తున్నాడు అని అంటే ఆయన దయలో నుండి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మన పట్ల దయ చూపిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు. ఆయన దయగలిగి మేలు చేస్తున్నాడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను అందరి మీదను దయ చూపిస్తున్నాడు. అందరికీ వర్షం ఇస్తున్నాడు, అందరికీ ఆహారం ఇస్తున్నాడు, అందరికీ గాలిని ఇస్తూ ఉంటున్నాడు, నీరునిస్తూ ఉంటున్నాడు. సమస్త జీవరాశులకు కూడా అన్నిటి పట్ల అందరి పట్ల దయగలిగినటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మరి ఆయన దయను ఎంతమంది గుర్తిస్తున్నారు? ఈరోజు దేవుని దయ లేకపోతే మనము లేము. ఈరోజు ఇలా ఉన్నామంటే అది కేవలం దేవుని దయే. మరి ఆ దేవుని దయను గుర్తించి జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ప్రభువు కోరుతున్నాడు. అదే ప్రభు మన నుండి ఆశిస్తున్నాడు. ఆయన దయ కొరకు, ఆయన కృప కొరకు కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రభువా, ఈ గడిచినటువంటి దినములన్నీ, ఈ వారమంతా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నావు. నా పట్ల, నా కుటుంబం పట్ల దయ చూపించావు, ఎన్నో మేలులను చేశావు అని కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన దయాళుడై మనకిచ్చినటువంటి మరి ఈవులను బట్టి, మనకిచ్చిన గొప్ప రక్షణను బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. 145వ కీర్తన 7వ వచనంలో మనం చూస్తాము. 145 కీర్తన 7వ వచనం,
నీ మహాదయాళుత్వమును గూర్చి కీర్తిని ప్రకటించెదను. నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు.
రైట్, ఇక్కడ రాయబడ్డది నీ మహాదయాలుత్వమును గూర్చి. మహాదయాలుత్వమును అని రాయబడ్డది అక్కడ. ఆయన మహాదయాలుత్వం కలిగిన వాడు, దయగలిగిన వాడు మాత్రమే కాదు, మహాదయగలిగిన వాడు అన్నట్టు. దయాలుత్వం అంటే ఏంటంటే మంచితనం అన్నట్టు. ఆయన దయ, ఆయన కరుణ, ఆయన కృప ఇవన్నీ కూడా మనకు అందులో కనిపిస్తాయి. విలాప వాక్యములు 3:25 వచనంలో రాయబడ్డది, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు అని రాయబడ్డది. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయగలిగిన వాడు, దయాళుడు, ఆయన దయ చూపించేవాడు. ఇలా చాలా వాక్య భాగాలు మనం చూస్తాం. దేవుని యొక్క దయ గురించి చాలా గొప్పగా ఉన్నది. ఆయన దయను, ఆయన కృపను మనము గుర్తించాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం అది ఆయన మంచితనమే, మన మంచితనం ఏమీ లేదు, దేవుని యొక్క మంచితనమే. ఆయన దయ, ఆయన కృప వల్లనే మనం ఈ స్థితిలో ఉన్నాం. అందుకై ఆయనను స్తుతించాలి. ప్రభువును ఎందుకు స్తుతించాలి అని అంటే మొదటి కారణము ఆయన దయాళుడు గనుక ఆయనను స్తుతించాలి. నెక్స్ట్ అదే 135వ కీర్తనలకు రండి మళ్ళీ. సో ఇక్కడ రెండవదిగా మనం చూస్తే ఆయనను ఎందుకు స్తుతించాలి అని రెండవ కారణాన్ని కనుక మనం చూడగలిగితే 5వ వచనంలో రాయబడ్డది, యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును అని రాయబడ్డది. ఆయన గొప్పవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడు గనుక ఆయనను స్తుతించాలి. దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉంటున్నాము. ఇంకా 97వ కీర్తన 7వ వచనంలో చూడండి. 97వ కీర్తన 7వ వచనంలో రాయబడ్డది, వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుతురు, సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును అని రాయబడ్డది. తర్వాత 95వ కీర్తనలో 3వ వచనం చూడండి. అక్కడ 95:3లో రాయబడ్డది, యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు అని రాయబడ్డది అక్కడ. సో ఇలా చాలా వాక్య భాగాల్లో మనం చూస్తాం, ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ఆయన సమస్త దేవతల కన్నా గొప్పవాడు. 48వ కీర్తన మొదటి వచనంలో రాయబడ్డది, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహు కీర్తనీయుడునై ఉన్నాడు అని. గొప్పవాడు, యెహోవా గొప్పవాడు.
కాబట్టి ఆయన ఈ భూమిని ఆకాశమును సృజించినటువంటి సృష్టికర్త, జీవము కలిగిన దేవుడు, మానవులకు జీవమునిచ్చినటువంటి దేవుడు, సమస్త జీవరాశులకు ఊపిరి పోసినటువంటి దేవుడు. సృష్టికర్తను మనము స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఈ సత్యాన్ని ఎరిగిన వారమై మనం ఈరోజు ఆయనను ఆరాధించడానికి ఇక్కడ ఉన్నాము, ఇక్కడికి కూడి వచ్చాము. కాబట్టి సంఘముగా ఆయనను స్తుతించి ఘనపరచుదాం. ఆయన గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన గొప్పతనాన్ని హెచ్చిస్తూ మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ విధంగా ఆయనను మరి మనము స్తుతించుదాం. కాబట్టి ఎందుకు ఆయనను స్తుతించాలంటే ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు గనుక ఆయనను స్తుతించాలి. నెక్స్ట్ మూడవది కనుక మనం చూస్తే 6వ వచనంలో, 135వ కీర్తన 6వ వచనంలో రాయబడ్డది. ఇక్కడ
ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రముల అన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు.
రైట్, మూడవది ఏంటంటే తనకిష్టమైనది జరిగించేవాడు గనుక ఆయనను స్తుతించాలి. తనకిష్టమైనది జరిగించేవాడు గనుక ఆయనను స్తుతించాలి. ఆయన ఇష్టము చొప్పున చేస్తున్నాడు, తన యొక్క చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు. ఇదంతా కూడా ఆయనకు నచ్చినట్లు సమస్తము చేస్తున్నాడు అనేసి దేవుని యొక్క వాక్య భాగాల్లో మనం చూస్తూ ఉంటున్నాం. 115 3వ వచనంలో రాయబడ్డది, మా దేవుడు ఆకాశము అందున్నాడు, ఆయనకిచ్చ వచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు. ఆయన సృష్టికర్త. ఆయన చేసే ప్రతిది కూడా ఒక క్రమమైనటువంటి పద్ధతిలో చేస్తాడు. ఆయన చేసేదంతా కూడా మేలుకరంగా చేస్తాడు. ఈ సృష్టి యావత్తు చేశాడు. ఎవరి కొరకు చేశాడు? ఇది మన కొరకే. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, అందులో ఉన్న సమస్తాన్ని సృష్టించిన తర్వాత ఇక అసలైంది లేదు. అసలైనటువంటి వారు ఎవరు అని అంటే మనుషులు. దీన్ని పాలించడానికి, ఇవన్నిటిని కూడా పాలించడానికి మానవునికి అధికారం ఇచ్చాడు. ఇవన్నీ కూడా మానవుని కొరకు చేయబడ్డాయి, మానవుని కొరకే చేయబడ్డాయి, మన కొరకే చేయబడ్డాయి ఇవన్నీ మన కొరకు. మరి ఎంత తన యొక్క పోలిక చొప్పున తన స్వరూపంలో చేయబడినటువంటి మన కొరకు ఇన్ని చేసినటువంటి దేవుడు ఆయన తనకిష్టం వచ్చినట్లుగా చేస్తున్నాడు అని అంటే ఏం చేస్తున్నాడు? మనకు మేలుకరమైనటువంటిది చేస్తున్నాడు. మనకు హాని కలిగించేది ఏదైనా ఉంటే దాన్ని తుడిచేస్తాడు. ఇప్పుడు పాపం విస్తరించిన దగ్గర తుడిచేస్తాడు పట్టణాలను, మనుషులను.
ఎందుకంటే పాపము బహు విస్తారమైనది కాబట్టి దాని వల్ల ఇతరులు చెడిపోకుండానట్లుగా ఆయన చేస్తూ ఉంటాడు. ప్రతి దానికి ఒక రీజన్ ఉన్నది. సునామీ వచ్చినా, ఒక భూకంపం వచ్చినా, లేకపోతే ఇంకేదైనా జరిగినా, నష్టం జరిగినా, మేలు జరిగినా, ఏదైనా ప్రతి దానికి ఆయన రీజన్ లేకుండా ఏది కూడా చేయడు. ఆయన ప్రేమ ఉన్నది, ప్రతి దాని వెనకాల ఆయన ప్రేమ ఉన్నది. ఎస్, ప్రేమతోనే చేస్తున్నాడు ఆయన. ఒక కుమారుణ్ణి తండ్రి శిక్షించిండనంటే దానికి ఒక రీజన్ ఉంటుంది కదా. శిక్షించిండనంటే వాడు చావాలని కాదు కదా, వాని మేలు కొరకు, వాడు బాగుపడాలని ఆయన ఆ విధంగా చేస్తున్నాడు. కాబట్టి మరి ఆయన తనకిష్టమైనది జరిగించువాడు, అందుకొరకై ఆయనను స్తుతించాలి. ఆయన సర్వాధికారము కలిగిన వాడు, సర్వశక్తిమంతుడు అన్నట్టు, అందుకై ఆయనను స్తుతించాలి. నెక్స్ట్ నాలుగో విషయాన్ని కనుక మనం గమనిస్తే 7వ వచనంలో రాయబడ్డది అక్కడ.
భూదిగంతముల నుండి ఆవిరి లేవచేయువాడు ఆయనే. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధుల నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును.
ఓకే, ఇక్కడ చూస్తున్నాం ఏంటంటే నాలుగవది, సృష్టిని అదుపు చేసేవాడు గనుక ఆయనను స్తుతించాలి. సృష్టిని అదుపు చేసేవాడు, భూమి ఆకాశము ఇవన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. 95వ కీర్తనలో 4వ వచనంలో రాయబడేది ఏంటంటే, భూమి అగాధ స్థలములు ఆయన చేతిలోనున్నవి, పర్వత శిఖరములు ఆయనవే అని రాయబడి. భూమి అగాధ స్థలములన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన వాటిని నడిపిస్తున్నాడు. రిమోట్ ఆయన చేతిలో ఉన్నదన్నట్టు. తనకిష్టం వచ్చిన ఛానల్ మారుస్తున్నాడు. ఆయన అదుపులో ఉన్నవి ఈ భూమి కానీ, ఆకాశం కానీ, సముద్రం కానీ, అందులో ఉన్న సమస్తము కానీ. కారణము లేకుండా ఆయన ఏది కూడా చేయడు. కాబట్టి ఆ సృష్టిని అన్నిటినీ కూడా ఆయన కలుగజేసినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన అదుపు చేస్తూ ఉంటున్నాడు. అన్నిటికీ హద్దులు నియమించాడు, సరిహద్దులు నియమించాడు, ఒక క్రమాన్ని ఏర్పరిచాడు. సముద్రాన్ని ఎవరు అదుపు చేయగలరు కదా? దానికి సరిహద్దులను పెట్టినవాడు దేవుడే. దానికి సరిహద్దులు ఏముండయి. మనము ఆనకట్టలు కడతా ఉంటున్నాము, ఆ నీళ్ళు అక్కడ ఆగడానికి, రాకుండా ఉండడానికి. కానీ సముద్రానికి ఆనకట్ట కట్టేది ఎవరు? దానికి ఏ ఆనకట్ట ఉండదు కదా. కానీ దేవుడే దానికి హద్దులను నియమించాడు. ఆయన ఆజ్ఞ లేనిది అది ఇంత కూడా ముందుకు జరగదు. ఆయన ఆజ్ఞతోనే జరుగుతుంది. భూమి కానీ ఆకాశములు కానీ అందులో ఉన్న సమస్తలు కూడా ఆయనకు లోబడుతున్నవి, ఆయన అదుపులో ఉన్నవి, ఆయన అదుపు చేస్తూ ఉంటున్నాడు, ఆయన ఆధీనములో ఉన్నవి. అంత గొప్పవాడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన. అందుకై ఆయనను స్తుతించాలి అని దేవుని యొక్క వాక్యము మనం చూస్తూ ఉంటున్నాం. నెక్స్ట్ ఐదవది ఏంటిదనంటే 13వ వచనంలో రాయబడి 135వ కీర్తనలో 13వ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాము.
యెహోవా, నీ నామము నిత్యము నిలుచును. యెహోవా, నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును.
రైట్, ఇక్కడ ఆయన నామము తరతరములు ఉంటుంది గనుక ఆయనను స్తుతించాలి. ఆయన నామము తరతరములు ఉంటుంది గనుక ఆయనను స్తుతించాలి. సో ఆయన నామములోనే మనకు సమస్తము ఉన్నాయి. ఆయన నామములోనే క్షమాపణ ఉన్నది, ఆయన నామములోనే రక్షణ ఉన్నది, ఆయన నామములోనే విమోచన ఉన్నది. ఆయన నామము పూజింపదగినటువంటి నామము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన నామముననే మనకు సహాయము కలుగుతూ ఉంటున్నది. 124వ కీర్తన 8వ వచనం చూడండి. 124వ కీర్తన 8వ వచనంలో చూస్తే, భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. మనకు ఏ సహాయం కావాలన్నా ఆయన నామం వలనే సహాయం కలుగుతున్నది. కాబట్టి ఆయన నామమే యేసు నామము. యేసు ఈ నామముననే, ఈ నామమున తప్ప మరి ఏ నామమున రక్షణ లేదు. కాబట్టి ప్రతి మోకాలు కూడా ఆయన దగ్గర వంగాల్సిందే, ఆయనకు లోబడాల్సిందే అని దేవుని యొక్క లేఖనాలను చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఆయన సర్వశక్తి కలిగినటువంటి నామము, పూజింపదగినటువంటి ఆయన నామమును మనము కీర్తించాలి, ఆరాధించాలి. ఆ నామములోనే మనకు క్షమాపణ, ఆ నామములోనే పాప క్షమాపణ కలిగింది, మనకు రక్షణ దొరికింది. ప్రభువా, నీవు నాకు ఇచ్చిన రక్షణను బట్టి వందనాలు, నీవు నా కొరకు చేసినటువంటి త్యాగాన్ని బట్టి వందనాలు. కలువరి సిలువలో నీవు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు, నీవు నా కోసం మరణించుట ద్వారా నన్ను జీవింపజేశావు. ఇది నీ కృపచేతనే, నీ దయ వల్లనే నన్ను రక్షించావు అని ప్రభువును స్తుతించుదాం. కాబట్టి 5 విషయాలు నేను మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. 135వ కీర్తనలో ప్రభువును ఎందుకు స్తుతించాలి అని అంటే, మొదటి కారణము ఆయన దయాళుడు గనుక ఆయనను స్తుతించాలి. నెంబర్ 1, ఆయన దయాళుడు.
నెంబర్ 2 వచ్చేసి రెండోది ఏంటంటే 5వ వచనంలో మనం చూస్తాము, ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు గనుక ఆయనను స్తుతించాలి. ఆయన గొప్పతనాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతించాలి. మూడవది 6వ వచనంలో చూస్తూ ఉంటున్నాం, ఆయన మరి తనకు ఇష్టమైనటువంటిది జరిగించేవాడు కాబట్టి ఆయనను స్తుతించాలి. ఆయన తనకిష్టమైనది జరిగించేవాడు. నాలుగవది సృష్టిని అదుపు చేసేవాడు గనుక ఆయనను స్తుతించాలి. అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి, అందుకై ఆయనను స్తుతించాలి. ఐదవది ఆయన నామము తరతరములు ఉంటుంది. ఆ నామములోనే మనకు సమస్తం అంటే రక్షణ, విమోచన, పాప క్షమాపణ, శాంతి, సమాధానము, ఆయన నామములోనే సహాయము, స్వస్థత, ఏది కావాలన్నా ఏసు నామములోనే, ఏసు నామములోనే. ఆ నామము మనకు చాలినటువంటి నామము. ఆయన వైపే చూడాలి. ఆ గొప్ప నామాన్ని మనము ఆరాధించాలి, కీర్తించాలి, ఘనపరచాలి. అందుకే మనం ఇక్కడ చేరి ఉన్నాం. అందుకే దేవుని సన్నిధికి వచ్చాం. ఈ పునరుద్ధాన దినాన, ప్రభు దినాన ప్రభువును ఆరాధించుదాం. ఆయన గొప్పతనాన్ని, ఆయన మన పట్ల చేసిన కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆరాధన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.